నమస్తే మిత్రులారా, ఎవరైతే DSCలో ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది చాలా కీలకంగా మారబోతున్నటువంటి ఉద్యోగం సాధించడంలో, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకు కూడా జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. చాలామంది ప్రాబ్లం ఏంటంటే జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది అద్భుతంగా చదువుతారు, కానీ ఎగ్జామ్లో పోయిన తర్వాత మార్కులు కోల్పోతున్నాం సార్, ఏం చేయాలి సార్ అని చాలామంది ఎస్జిటి ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఈ వీడియోలో మెయిన్గా జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఏ రకంగా చదవాలి, ఏ రకంగా చదివితే మనము అధిక మార్కులు సాధించవచ్చు అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సరే, వీడియోని చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మెయిన్గా మనం చూసినట్లయితే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అథెంటిక్ బుక్ అనేటువంటిది ఒకటి తీసుకోండి. మీరు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ తీసుకుంటా, లేకుంటే వెంకన్న సార్ బుక్ తీసుకుంటా, లేకుంటే జాన్ సార్ బుక్ తీసుకుంటా, మీరు ఏ బుక్ తీసుకున్నా కానీ ఏదో ఒక అథెంటిక్ మెటీరియల్ అయితే మీ దగ్గర ఉంటుంది. బాసర ఇన్స్టిట్యూట్ది కావచ్చు, రామయ్య ఇన్స్టిట్యూట్ది కావచ్చు, అవనిగడ్డ ఇన్స్టిట్యూట్ది కావచ్చు, ఏ ఇన్స్టిట్యూట్ది అయినా ఒక మెటీరియల్ అయితే మీ దగ్గర ఉంటుంది. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే మార్కెట్లో లభించే ఏ పుస్తకం ఉంటే ఆ పుస్తకం కొనుక్కుంటారు, అది కొద్దిగా సగం చదువుతారు, మిగతా అది చదువుతారు, మిగతా ఇంకోటి చదువుతారండి. అలా చేయొద్దు. ఎందుకంటే ఏ పుస్తకంలో ఉన్నటువంటిది యాజ్ it ఈజ్గా రాదండి. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఒక కాన్సెప్ట్ ఫస్ట్ జనరల్ గ్రామర్ అనేటువంటిది కాన్సెప్ట్ నేర్చుకోవాలి. ఆ కాన్సెప్ట్ నేర్చుకోవడానికి ఒకే బుక్కును పది రకాల పుస్తకాలు చదివేదానికంటే ఒకే పుస్తకాన్ని ఎక్కువసార్లు చదివిన తర్వాత వేరే పుస్తకాలలో ఏముందనేటువంటిది రెఫర్ చేయొచ్చండి. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే ఫస్ట్ ఒక పుస్తకాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఓకే, నేర్చుకున్న తర్వాత అందులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ నేర్చుకున్న తర్వాత వేరే బుక్ను కంపేర్ చేసుకోవచ్చు మీకు కామన్గా. ఇప్పుడు మీ దగ్గర ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీ దగ్గర ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ ఉంది. ఒకవేళ విజేత కాంపిటీషన్లో ఉన్నటువంటి ఆర్టికల్కి సంబంధించినటువంటి ఏమన్నా రూల్స్ ఎక్కువ ఉన్నాయా, అవి ఒక పెన్ను తోటి దీంట్లో చేర్చుకోవడం అనేటువంటి జరగాలని. అలా చేసుకుంటే ఒక అథెంటిక్ మెటీరియల్ అనేటువంటిది మనకు వస్తుంది. కానీ చాలామంది జనరల్ గ్రామర్ అనేటువంటిది గ్రామర్ పార్ట్ వరకే నేర్చుకుని ఆగిపోతున్నారండి. ఇదే మనం చేసేటువంటి పొరపాటు. చాలామందికి నేను చెప్పేటువంటి సజెషన్ ఏంటంటే తప్పకుండా టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, మనకు కామన్గా వొకాబులరీ అనేటువంటి కూడా చాలా ఇంపార్టెంట్ అంటే అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి గ్లోజరీ చదవాలి, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి వొకాబులరీ చదవాలి, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి గ్రామర్ పాయింట్ చదవాలి. ఇవన్నీ చదివితేనే తర్వాత ఎడిటింగ్ అనేటువంటిది కూడా ఉంటుంది మనకు టెక్స్ట్ బుక్లో. ఆ ఎడిటింగ్ అనేటువంటిది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అవి కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో చాలా కీలకంగా మారుతున్నటువంటి సిలబస్ అండి ఇవన్నీ కూడా. కాబట్టి జనరల్ గ్రామర్ అనేటువంటిది ఎలా చదువుతారో అలా చదువుకోండి. దానికి సంబంధించినటువంటిది అయితే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను మీకు. ఒక బుక్ను ఎక్కువసార్లు చదవండి, తర్వాత బుక్కులలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంటే దీంట్లో కాపీ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా స్కూల్ టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది రిలేటెడ్గా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. ఆ, ఇంతకుముందు టెట్ మనము సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి పైన అట్ట పైన ఉన్నటువంటి హెడ్డింగ్ అనేటువంటిది ఎగ్జామ్లో రావడం జరిగింది. అంటే టెక్స్ట్ బుక్ను ఎంత తరువుగా చదివితే అంత బాగుంటుంది. అదే రకంగా టెక్స్ట్ బుక్ వెనక కూడా వొకాబులరీకి సంబంధించినటువంటి మిస్పెల్ట్ వర్డ్స్ అని, అదేవిధంగా ఒక ఇరెగ్యులర్ వర్బ్స్ అని, అదేవిధంగా రెగ్యులర్ వర్బ్స్ అని ఇవన్నీ కూడా ఉంటాయండి. అవన్నీ కూడా యాంటోనిమ్స్, సినానిమ్స్ ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ లాస్ట్లో ఉంటాయండి. అవన్నీ కూడా చదవడానికి ప్రయత్నం చేయాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఏదో ఒక కోచింగ్ సెంటర్కి వెళ్తారండి. వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్ గ్రామర్లో మన కామన్గా ఉండేటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, tenses, active voice, passive voice, degrees of comparison, ఇవన్నీ క్వశ్చన్ ట్యాగ్ ఇవన్నీ చెప్తారండి. కానీ వెకాబులరీకి సంబంధించినటువంటి ఏవి కూడా చెప్పారండి. అదేవిధంగా ప్రిసైజ్ రైటింగ్ కావచ్చు, డైరీ కావచ్చు, ఇవన్నీ కూడా మనకున్న వెకాబులరీ ఇవన్నీ కూడా ఏవి చెప్పడం లేదు. కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ అనేటువంటిది అవి కూడా ఏం చెప్పట్లేదండి. కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయి? ఒరిజినల్ గ్రామర్ బాగా చదివిన తర్వాత ప్రాక్టీస్ ఎగ్జామ్ అనేటువంటిది రాయాలండి. ఆ ప్రాక్టీస్ ఎగ్జామ్ ఏదైనా సిరీస్ చెప్పండి సార్ అని మీరు చెప్తారు. ఇంగ్లీష్ జనరల్ ఇంగ్లీష్ వరకు అయితే నేను చాలా టెస్టులు అయితే ఇంపార్టెంట్ అంటే ఆ, ఏవైతే ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేర్చి ఎగ్జామ్ అనేటువంటిది నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాని కీ ఎలా వచ్చింది అనేటువంటిది, ఏ రకంగా ఆన్సర్ వచ్చింది అనేటువంటిది అన్నీ కూడా మీకు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎగ్జామ్ పర్పస్ అయితే తప్పకుండా రెగ్యులర్ వీడియోస్ అయితే చేశాను ఇంతకుముందు, అదేవిధంగా మళ్ళీ కూడా చేస్తాను. కాబట్టి తప్పకుండా అయితే మన వీడియోను ఫాలో అయితే సరిపోతుంది ఎగ్జామ్ పర్పస్. కానీ మీరు ఒకవేళ మీరు ఇంతకుముందు చదివిన పుస్తకాలే చదవండి, బట్ దాంతో పాటుగా మాకు అది సాటిస్ఫాక్షన్ లేదంటే మన వీడియోలో చాలా క్లాసులు ఉన్నాయండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నౌన్ నుండి దాదాపు అన్ని వీడియోస్ ఉన్నాయండి మన దాంట్లో. కాబట్టి వాటిని ఒక్కసారి మీరు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక్కసారి పట్టు సాధించినమా లేదా అనేటువంటి తెలిసిపోతుంది అన్నట్టు. కాబట్టి ఈ రెండు పనులు చేస్తారు. అంటే జనరల్ గ్రామర్ చదవడం కావచ్చు, అదేవిధంగా టెక్స్చువల్ గ్రామర్ అనేటువంటి చదవడం కావచ్చు. తప్పకుండా టెక్స్చువల్ గ్రామర్ అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి టెక్స్చువల్ గ్రామర్ మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. అవన్నీ కూడా తప్పకుండా చదవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ నుంచే కాన్సెప్ట్ కూడా వస్తుందండి మనకు. ఇంకోటి చెప్తున్నాను, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఉందనుకోండి, థర్డ్ క్లాస్లో ఉంది, అదేవిధంగా సిక్స్త్ క్లాస్లో ఉంది, అదేవిధంగా ఎయిత్ క్లాస్లో ఉంది, అదేవిధంగా టెన్త్ క్లాస్లో ఉంది. ఈ రకంగా లింక్ టాపిక్స్ అనేటువంటిది ఒక వీడియో చేశాను నేను. ఏ టాపిక్ ఎక్కడ లింక్ అయి ఉంది అనేటువంటిది కూడా చేశాను. ఆ రకంగా చదివితే ఇంకా బెటర్ అండి. పర్సనల్ స్పీచ్ చదివారు, ఏ టాపిక్లో ఏ పేజ్ నెంబర్లో ఉంది అనేటువంటిది కూడా చెప్పాను. అవన్నీ కూడా ఒకటేసారి చదివితే అయిపోతుంది అన్నట్టు. ఆ రకంగా చదివితే ఇంకా స్పీడప్ అయిపోతుంది, అదేవిధంగా ఈజీగా అయిపోతుంది. రెండు రకాలుగా చెప్పాను. టెక్స్ట్ బుక్ గ్రామర్ ఎలా చదవాలి, జనరల్ గ్రామర్ చదవాలి. వీటికి మించి మనం చేయాల్సిన పని ఏంటంటే ఎన్ని ప్రాక్టీస్ బిట్స్లు చేస్తే అంత మంచిది. చాలామంది చదవడమే అయిపోతుంది, కానీ మ్యాథ్స్లో కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ప్రాక్టీస్ చెయ్యకుంటే మీకు రాదండి. కాబట్టి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రాక్టీస్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రాక్టీస్ బిట్స్ హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. మీరు ఏదైనా మెటీరియల్ తీసుకోండి, ప్రాక్టీస్ బిట్స్ చేయండి. ఒకవేళ మాకు ఏది లేదు సార్ అంటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి. రెగ్యులర్గా మనం ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. హండ్రెడ్ పర్సెంట్ మీరు డిఎస్సికి వెళ్ళేదాకా hundred percent Srinu English Club అనే యూట్యూబ్ ఛానల్ పూర్తి స్థాయిలో జనరల్ గ్రామర్కు సంబంధించినటువంటి పర్ఫెక్ట్ చేసి మీకు పంపిస్తుంది. ఎందుకంటే గత టెట్లో తెలంగాణలో చూసినట్లయితే గత టెట్లో థర్టీకి థర్టీ మార్క్స్ తీసుకొచ్చినటువంటి చాలామంది మన ఆస్పిరెంట్స్ ఉన్నారు. చాలామంది తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నారు. వాళ్ళ కోసమే మనం ఎస్పెషల్గా చేస్తూ ఉన్నాం కాబట్టి అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేయండి, మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నేను మూడు విషయాలు చెప్పానండి. ఒకటేమో టెక్స్టువల్ బుక్ గ్రామర్ చదవడము, రెండోదేమో జనరల్ గ్రామర్ బుక్ ఒకటి చదవడము, మూడోదేమో ప్రాక్టీస్ పేపర్లు చదవడము, అదే రకంగా దాంతోపాటు ప్రీవియస్ పేపర్లు చదవడం. ఇవన్నీ కూడా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఎక్కడ కూడా బిట్టు మిస్ కాకుండా తప్పకుండా మార్కులు అయితే వస్తాయండి. కాబట్టి తప్పకుండా ఆ రకంగా మీ ప్రయత్నం జరగాలని, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా గ్రామర్లో తప్పకుండా కామెంట్ చేయండి, ఆ టాపిక్ చెప్పండి, తప్పకుండా దానిపైన డిస్కస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి. ఫ్రీగా వచ్చిందని తక్కువ అంచనా వేయకండి. ఎగ్జామ్లో పోయిన తర్వాత ఎవరు ఏందనేటువంటి తెలిసిపోతుంది. Thanks for watching, all the best. జై హింద్, బాయ్, సీ you.